ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా పర్యటనలో సీఎం రేవంత్ బిజీ బిజీగా గడపనున్నారు. కొడంగల్ నియోజకవర్గంలో మద్దూరు మండలంలో ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొంటారు. అనంతరం తిమ్మాయిపల్లి గ్రామంలో జరిగే జాతర ఉత్సవాలలో పాల్గొంటారు. అక్కడి నుంచి నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లిలో ఏర్పాటు చేసిన జనజాతర సభకు చేరుకుంటారు. సీఎం రేవంత్ టూర్పై మరింత సమాచారం మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు.
నేడు మహబూబ్నగర్ జిల్లాలోను ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. రేవంత్ రెడ్డి పర్యటనకు పూర్తి స్థాయి ఏర్పాట్లు కూడా జరిగాయి. మధ్యాహ్నము ఏదైతే 2 గంటల సమయానికి కొడంగల్ నియోజకవర్గంలో మద్దూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశంలోనూ రేవంత్ రెడ్డి పాల్గొంటారు. అనంతరము తిమ్మాజిపల్లి గ్రామంలో, అంటే మద్దూరు మండలంలోనే తిమ్మాజిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి అక్కడ జాతర వేడుకలలో కూడా పాల్గొంటారు. అక్కడ నుంచి నేరుగా సాయంత్రము 5:30 గంటలకు ఇక్కడికి నాగర్ కర్నూలు ఏదైతే బిజినేపల్లి సమీపంలో ఏర్పాటు చేసినటువంటి జనజాతర సభకు హాజరు కానున్నారు. అయితే జనజాతర సభ ప్రాంగణం దగ్గర మనం ప్రస్తుతానికి చూస్తున్నాము, పూర్తి స్థాయిలోనూ ఏర్పాట్లన్నీ కూడా అవుతున్నవి. అయితే ఏదైతే జనజాతర సభకు సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా కాంగ్రెస్ శ్రేణులు ఏర్పాటు చేయడం జరిగింది. నాగర్ కర్నూలు సెగ్మెంట్లో దాదాపు 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జన సమీకరణను భారీగా జన సమీకరణ చేసి సభను సక్సెస్ చేసే విధంగా కాంగ్రెస్ శ్రేణులు కసరత్తు చేస్తున్నారు. ఈ సభా వ్యవహారాలన్నీ కూడా మంత్రి జూపల్లి కృష్ణారావు పర్యవేక్షిస్తున్నారు. అయితే అదేవిధంగా ఈ జనజాతర సభకు సంబంధించి ఇక్కడ నుంచి సీఎం సాయంత్రం 6 గంటల సమయంలోనే ఇక్కడ ప్రసంగించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ జనజాతర సభకు సంబంధించి ఇక్కడ బిజినేపల్లి సమీపంలో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే బిజినేపల్లి సమీపంలో ఏర్పాటు చేసిన గతంలో కూడా ఇదే ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఎన్నికల ముందు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి నాగర్ కర్నూలు సంబంధించినటువంటి జిల్లాకు సంబంధించినటువంటి అనేక సమస్యలపై కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మరోసారి ముఖ్యమంత్రి హోదాలోనూ ఇక్కడ మొదటిసారిగా ఈ సభలో పాల్గొనడంతోనూ ఇక్కడ ప్రాంత ప్రజలంతా కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నవి. ఖచ్చితంగా ఇక్కడ సమస్యల మీద సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడే అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా నాగర్ కర్నూలు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి మల్లు రవిని ఇక్కడ ఆశీర్వదించాలని చెప్పేసి ఇక్కడ నుంచి కోరే అవకాశం ఉంటుంది. ఇప్పటికే మల్లు రవి 7 నియోజకవర్గాలకు సంబంధించి ప్రచారాన్ని అయితే కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు జరిగేటటువంటి జనజాతర సభకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులంతా కూడా హాజరయ్యే అవకాశం ఉంటుంది. ఈ జనజాతర సభకు భారీగా జన సమీకరణ చేసి సభను సక్సెస్ చేసే విధంగా కాంగ్రెస్ శ్రేణులు కృషి చేస్తున్నారు. అదేవిధంగా నాగర్ కర్నూలులో అంటే దాదాపు అచ్చంపేట సమీపంలో ఉన్నటువంటి కొండారెడ్డిపల్లి స్వగ్రామమైనటువంటి ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలోనూ ఈ ప్రాంతంలో పర్యటించడంతోనూ ఖచ్చితంగా సొంత జిల్లాకు ముఖ్యమంత్రి హోదాలోనూ మొదటిసారిగా రావడంతో ఇక్కడ ప్రజానికం అంతా కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ సమస్యల మీద మాట్లాడతాడని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ చేస్తున్నారు. దీంతో ఈ నాగర్ కర్నూలు సెగ్మెంట్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు ఇటు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలతో పాటు ఇటు మార్కండ రిజర్వాయర్తో కూడా గతంలో మార్కండ రిజర్వాయర్ను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పూర్తి చేసి సాగు తాగునీటి సమస్యను కూడా పరిష్కరిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరోసారి హామీల పైన కూడా మాట్లాడే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడ తెలుస్తుంది. మొత్తానికి ఏదేమైనప్పటికీ సాయంత్రం జరిగేటటువంటి ఈ జనజాతర సభకు మాత్రము ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయని చెప్పొచ్చు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా అప్డేట్. కెమెరామెన్ లక్ష్మణ్తో రాఘవేంద్ర, 10TV, Mahabubnagar.